Hi, hello, welcome to our favourite channel Telugu Vision, and this is Satya. Once again I'm back with another important video. So friends, ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, and without any late let's get start our topic.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఐఫోన్లో ఒక అద్భుతమైన ఫీచర్ గురించి తెలుసుకుందాం. సో నిజంగా ఇది ఒక సూపర్ ఫీచర్ అని చెప్పచ్చు. ముఖ్యంగా ఒక స్పెషల్ అంటే కొన్ని కొన్ని వాటిలో మనకి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో టెక్నికల్గా లేదా టెక్నాలజికల్గా చాలా కొత్త కొత్త వెరైటీస్ మనం ట్రై చేద్దాం అనుకుంటాం. అలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. అదేంటంటే ఈరోజు మనం ఐఫోన్లో బేసిక్ ట్యుటోరియల్స్లో భాగంగా చాలా ట్యుటోరియల్స్ అయితే మనం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు మరొక వీడియో, ఇది చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్, అదే యాక్టివిటీస్. సో యాక్టివిటీ అనేది ఎలా మనం క్రియేట్ చేయాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సో దానికంటే ముందు అసలు ఈ యాక్టివిటీ అంటే ఏంటి అనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. సో జనరల్గా మనం మొబైల్ యూస్ చేస్తున్నప్పుడు ఆండ్రాయిడ్లో అయితే టాక్ బ్యాక్, ఐఫోన్లో అయితే వాయిస్ ఓవర్. సో ఇవి మనం ఆన్ చేస్తాం. ఈ రెండు కూడా మనకి స్క్రీన్ రీడర్స్, అంటే మనం యూస్ చేయడానికి మనకు ఒక సపోర్ట్గా ఉంటాయి అవి. ఈ రెండు కూడా స్క్రీన్ రీడర్స్ అనమాట. అయితే ఐఫోన్లో ఉన్న ఒక గొప్ప ఫీచర్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్ ఓపెన్ చేసాం, ఏముంది కామన్గా ఎలిక్వెన్స్ వాయిస్ పెట్టుకున్నాం.
Microphone. On. Button. Selected. Screen recording. Button. Netflix. One new item.
Okay,
Settings. Active.
చూసారు కదా, Settings, Netflix ఇవన్నీ కూడా మనకి ఎవరు చదువుతున్నారు, ఎలిక్వెన్స్ వాయిస్తో మనం వింటున్నాం.
Settings. Speech. Button.
సో అదేవిధంగా యూట్యూబ్ అయినా అండి, సెట్టింగ్స్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఎలిక్వెన్స్ వాయిస్తోనే ఉంటాం. లేదు కాదు కూడదు అనుకుంటే వేరే వేరే అప్లి వేరే వాయిస్, లైక్ ఇప్పుడు ఐఫోన్లో అయితే సమంత వాయిస్ ఉంది, ఇంకా గీతా వాయిస్ ఉంది, చాలా చాలా లాంగ్వేజెస్ చాలా వాయిసెస్ ఉన్నాయి. ఆండ్రాయిడ్లో అయితే మనకి టాక్ బ్యాక్లో చాలా వాయిసెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా చాలా బాగుంటుంది ఖచ్చితంగా అని నేను నమ్ముతున్నాను. అదేంటంటే ఒక్కొక్క యాప్కి ఒక్కొక్క యాక్టివిటీ మనం సెట్ చేసుకోవచ్చు. ఎస్, మీరు వింటుంది నిజమే. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నది ఏంటంటే, చాలామంది ఐఫోన్లో ఆటో లాంగ్వేజ్ అనేది స్టిల్ ఇంకా రాలేదు. అయితే బేటాలో ఒక టూ లాంగ్వేజెస్ వరకు అది ఎక్స్ట్రా యాడ్ అయిందని ఆల్రెడీ న్యూస్ ఉంది. సో ఆ లాంగ్వేజెస్ మనం యూజ్ చేయం కాబట్టి మనం అవి చెక్ చేయలేదు. మన లాంగ్వేజ్ వచ్చినప్పుడు మనం చెక్ చేద్దామని చెప్పేసి. సో నేను ప్రజెంట్ ఐఓఎస్ ట్వంటీ సిక్స్ బేటాలో ఉన్నాను. అయితే జనరల్గా మనం ఎక్కువ తెలుగు ఎక్కడ యూజ్ చేస్తాం? న్యూస్ పేపర్ మనం రీడ్ చేసినప్పుడు తెలుగు అనేది మనం యూజ్ చేస్తాం. అఫ్కోర్స్ ఈ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటి ఇంకేదైనా తెలుగు ఇంగ్లీష్ ఉన్న కాంబినేషన్స్లో ఉన్న మెసేజ్లన్నీ కూడా మనం చదువుతుంటాం. అయితే ఐఫోన్లో ఒక్కటే లోటు కనిపిస్తుంది. అది కూడా త్వరలో ఫిక్స్ అయ్యే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. మనకి డెవలపర్స్ నుంచి మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ట్వంటీ సిక్స్లో ప్రాబ్లం will be solved. అయితే ఈ యాక్టివిటీ అంటే ఏంటంటే మనకు నచ్చిన వాయిస్ మనకు నచ్చిన యాప్లో మనం యూజ్ చేసి యాక్టివిటీగా వాడచ్చు. For example,
Braille. Button.
ఇప్పుడు నేను ప్రజెంట్ హోమ్ స్క్రీన్లో ఉన్నాను అనుకుందాం. ఈ హోమ్ స్క్రీన్లో నాకు ఏమొస్తుంది? ఎలిక్వెన్స్ వాయిస్ వస్తుంది. బట్ నేను యూట్యూబ్ ఓపెన్ చేశాను. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నాకు వేరే వాయిస్ మారిపోవాలి. అలాగే ఈనాడు ఓపెన్ చేశాను. ఈనాడు ఓపెన్ చేయగానే నాకు ఆటోమేటిక్గా తెలుగు వచ్చేయాలి. సో ఇది ఎలా చేయాలి, ఇది వస్తుంది అండ్ అది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత ప్రాక్టికల్గా యాప్ ఓపెన్ చేసి కూడా మనం చెక్ చేద్దాం. సో ఫస్ట్ మనం దానికి సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. యాక్సెసిబిలిటీ అండ్ వాయిస్ ఓవర్ ఇక్కడ చూద్దాం.
Voiceover recognition. Button.
Yes,
Verbosity. Audio. Commands. Rotor. Button.
Okay, speed తగ్గిస్తాను first of all.
Characters. Edit. Describe images. Headings. Screen recognition. Voices. Prime. Speech volume. one hundred percent. Speaking rate. seventy percent. sixty-five percent.
Right, I think ఇది సరిపోతుంది అనుకుంటున్నాను.
Activities. Button.
ఇప్పుడు మనం యాక్టివిటీ చదివింది కదా, యాక్టివిటీ బటన్ ఇక్కడ మనం క్లిక్ చేద్దాం.
Activities allow you to change a group of voiceover settings quickly with the rotor, or automatically when opening an app or encountering a specific item in the user interface.
చూసారు కదా అక్కడ ఏం చెప్తుంది, యాక్టివిటీ అనేది ఒక రౌటర్లో మనం గ్రూప్ ఆఫ్ యాక్టివిటీస్ పెట్టుకొని చేంజ్ చేసుకోవచ్చు, లేదా ఆర్ ఒక పర్టికులర్ యాప్ కూడా సెట్ చేసుకోవచ్చు అని చెప్తుంది. ఇంకోసారి ఉందాం అది.
Activity. Activities allow you to change a group of voiceover settings quickly with the rotor, or automatically when opening an app or encountering a specific item in the user interface.
Yes, automatically ఒక యాప్ ఓపెన్ చేసినప్పుడు ఇంటర్ఫేస్ వల్ల మనం మార్చుకోవచ్చు అని చెప్తుంది. ఇప్పుడు మనం రైట్కి స్వైప్ చేద్దాం. That means flick right,
Add activity. Button.
add activity. So మనం కొత్తది క్రియేట్ చేద్దామని చెప్పాం కదా, డబుల్ ట్యాప్ చేద్దాం ఇక్కడ
Voice. Default. Button. Speed. Add activity. Activities. Activities. Back button.
Back. ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను. రైట్కి స్వైప్ చేద్దాం,
Add activity. Heading.
Add activity.
Name. Activity one. Text field.
So name అనేది ఇక్కడ ఆటోమేటిక్గా యాక్టివిటీ వన్ అని అదే తీసుకుంది. సో కావాలంటే మనం మార్చుకోవచ్చు, బట్ అవసరం లేదు, సింపుల్గా మనకు గుర్తుంటాయి. Next
Speech and audio settings.
Heading.
Speech and audio settings.
Voice. Default. Button.
So ఇక్కడ వాయిస్ మనకి డిఫాల్ట్గా అంటే ఫోన్లో మనం ప్రజెంట్ మెయిన్ హోమ్ స్క్రీన్కి అన్ని యాప్స్కి ఏదైతే పెట్టుకున్నామో డిఫాల్ట్ వాయిస్ అదే ఇక్కడ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఒక స్పెసిఫిక్ యాప్కి సెట్ సెటప్ అయితే చేస్తున్నాం యాక్టివిటీ కాబట్టి ప్రతిదీ మనం మార్చుకుంటూ వెళ్ళాలి.
Speaking. Voice. Default. Button.
So నేను ఇప్పుడు ఈనాడులో తెలుగు చదవడానికి నేను ఓకే, లేదంటే మనం వేరే ఐటెం చూద్దాం. యూట్యూబ్లో వేరే వాయిస్ మనం యాడ్ చేద్దాం, తర్వాత ఈనాడు చేద్దాం, అది కూడా చేసి చూపిస్తాను.
Speaking rate. Flip. Voice. Default. But. Edit voice. Default.
Okay,
English. Button. Arabic. Button. English. Button.
First ఇక్కడ లాంగ్వేజ్లు వచ్చాయి, ఈ లాంగ్వేజ్ మీద సెలెక్ట్ చేద్దాం.
English. English. Australia. Heading.
English Australia,
Download Matilda. Premium. Sear. Download. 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 Download voice four. three hundred. English. India. Heading.
English India.
A man. Button. Download Isha. Download Isha. Enhanced. Download Isha. Premium. Rishi. Button. Download Rishi. Enhanced. two hundred fifty point one M.
Okay, ఒకసారి
sixty percent. Words. Download. Download Sam. Download Sam. Siri. Button. Download voice.
వేరే వాయిస్లు ఏమైనా చూద్దాం.
Download Tara. Button. Download Veena. Download Veena. Enhanced. Download Tara. Download voice. Download voice one. four hundred six. Download voice two. Speak sample.
So ఇక్కడ సిరి వాయిసెస్ ఉన్నాయి కదా,
Download voice one. Speak sample.
Speak sample కూడా చూద్దాం.
Hi, I'm Siri.
Okay,
Siri. Download voice one. four hundred sixty-six point two M B. But download voice one.
సరే, download అవుతుంది.
four hundred sixty-six point two M B.
ఈ వాయిస్ని అయితే మనం ప్రజెంట్ ఒక వాయిస్గా తీసుకుందాం, చూద్దాం.
Download. Stop downloading voice one. fourteen percent downloaded. Button.
So still it's downloading, కొంచెం టైం తీసుకుంటుంది ఎందుకంటే సైజ్ మనకి ఎక్కువ ఉంది, M B size, megabyte M B.
Download. Stop downloading voice one. seventy-three percent downloaded.
Okay, అయిపోతుంది almost.
Button. Download. Stop downloading voice one. eighty-nine percent downloaded.
Eighty nine percent,
Button. Download. Stop downloading voice one. ninety-eight percent downloaded.
ninety eight percent.
Button. Download voice one. Using five hundred six point four M B.
Okay, ఇక్కడ క్లిక్ చేద్దాం.
Button. English. Button.
Okay, ఇప్పుడు మనకి సెలెక్ట్ అయిపోయింది.
Back button.
Back వద్దాం.
Edit pitch. Heading. Slider fifty percent.
ఇక్కడ మనం
Pitch. Slider fi- rate. Voice. Default. Add activity. Edit voice. Default. Voice. Default. Voice. Siri voice one.
Yes, ఇందాకేముంది default voice default voice అని చెప్పింది.
Button.
ఇప్పుడు మనం సిరి వన్ సెలెక్ట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే Rate, అంటే ఈ స్పీచ్ రేట్ మనం ఇదే ఉంచుకోవాలా ఇంకా స్పీడ్ పెంచుకోవాలా, కొంచెం పెంచి చూద్దాం.
Rate. Heading. Slider fifty percent. Adjustable. fifty-five percent.
Hi, I'm Siri. Hi, I'm Siri.
sixty percent.
Okay, వద్దు.
fifty-five percent.
Hi, I'm Siri.
Okay, fifty ఫైవ్లో పెడదాం, చూద్దాం ఒకసారి. ఫిఫ్టీలో కూడా చూద్దాం.
Hi, I'm Siri.
fifty percent.
Okay, సరే, ఫిఫ్టీలోనే ఉంచుదాం.
Pitch.
Heading. Slider fifty percent. Adjustable.
Pitch మనం పెంచుదాం. ఒకసారి ఒకసారి శాంపుల్ కూడా చూద్దాం.
Hi, I'm Siri.
fifty-five percent.
Oh
Hi, I'm Siri.
sixty percent.
Hi, I'm Siri.
sixty-five percent.
అమ్మో వద్దు, మరి ఎక్కువైనట్టుంది. okay
Hi, hi, I'm Siri.
sixty percent. fifty-five percent.
Okay
Hi, I'm
fifty percent.
డిఫాల్ట్లో ఉంచేద్దాం.
Siri.
Reset voice settings. Button. Reset voice. Slider fifty. Reset voice settings. Button.
ఇక్కడ కొడితే మనకి రీసెట్ వాయిస్ సెట్టింగ్స్ అనేది అయిపోతుంది.
Reset voice settings. Slider. Pitch.
So
Slider fit. Rate. Voice. Zero. Default.
ఇది మనకి సరిపోయింది.
Add activity. Add activity. Back button. Add activity.
ఇప్పుడు మనం ఒకసారి బ్యాక్ రావాలి.
Back.
Okay, next.
Mute speech. Default. Speech. Speaking rate. Voice. Speech and audio setting. Voice. Ria. Button. Speech and audio settings. Heading. Name. Activity one. Text field.
So name activity one.
Speech and audio. Voice. Ria. Button.
So ఆ పేరు రియా అనమాట ఇక్కడ చూపిస్తుంది.
Speaking rate. fifty percent.
Speaking rate fifty percent,
Adjustable. Speech volume. eighty percent.
speech volume ఎయిటీలో ఉంది.
Adjustable.
కావాలంటే మనం ఒక్కొక్క యాప్కి వాల్యూమ్ కూడా మనం తగ్గించుకోవచ్చు. అంటే ఆ స్పీచ్ ఏదైతే మనం పెట్టుకుంటామో ఒక వాయిస్, ఆ వాయిస్ వాల్యూమ్ కూడా మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
Mute speech. Default. Button.
News mute speech default, ఇవన్నీ కూడా మనం మార్చొద్దు, కొన్ని మాత్రమే మనం చేంజ్ చేయాలి.
Mute sound. Default. Button.
Mute sound default,
Audio ducking. Default. Button.
audio ducking అనేది తెలిసిందే కదా మనకి, అది ఆన్ ఆఫ్ అనేది చేసుకోవచ్చు. బట్ ఇది డిఫాల్ట్గా ఉంచాం.
Verbosity settings. Heading. Punctuation. Default. Button.
Punctuations కూడా డిఫాల్ట్, అంటే మనకి జనరల్గా ఏదైతే డిఫాల్ట్గా వాడుతున్నామో అవన్నీ కూడా మోస్ట్ ఇలాగే ఉంచేసేయండి. స్పీచ్ తర్వాత పిచ్ రేట్ ఇలాంటివన్నీ మాత్రమే మార్చుకోండి.
Emoji. Default.
Emoji కూడా డిఫాల్టే ఉంది.
Button. Container descriptions. Default. Button.
Container, Table headers
Table headers. Default. Row and column numbers. Image descriptions.
ఇవన్నీ మనకు అవసరం లేదు.
Speak hints. Numbers. Default. Typing settings. He- typing style. Navigation setting. Navigation style. Braille settings. General status.
Next,
Text status cell. Braille output. Braille input.
Next,
Auto advanced duration. Braille alert messages. Braille text form. Automatic switch. Apps. Button.
Okay. ఇక్కడ వరకు వచ్చాక యాప్స్ అని వచ్చింది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాలి.
Show hidden apps.
అంటే ఇక్కడ ఏ యాప్కి ఇదంతా మనం సెటప్ చేసుకోవాలి అని చెక్ చేసుకోవడానికి ఈ ఆప్షన్.
Button.
సో ఈ యాప్స్లోకి వచ్చాక ఇక్కడ చాలా యాప్స్ అయితే చూపిస్తాయి. సో ఇదంతా ఏదైతే ఈ యాక్టివిటీ ఉందో ఇది మనం ఏ యాప్కి సెట్ చేసుకోవాలి అని దాని గురించి మనకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి ఆ యాప్లోకి వెళ్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను
Apply to. Home screen and app library. Button.
ఇది మనం హోమ్ స్క్రీన్ అండ్ లైబ్రరీలో కూడా పెట్టుకోవచ్చు. సో అది మనకు వద్దు, హోమ్ స్క్రీన్లో ఆల్రెడీ నాకు ఎలిక్వెన్స్ ఉంది కాబట్టి ఇది అవసరం లేదు.
Adrenox Connect. Aha. Button.
ఆహా,
Amazon. App. Book. Calculator.
ఇక్కడ ఏ యాప్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు దానికి అప్లై అప్లై అయితే అయిపోతుంది.
Button.
చూద్దాం. నేను Last ఒక యాప్కి వెళ్తాను,
Calendar. Cam. Chrome. Clock. Compass. Button. Rows fifteen to thirty-one. Gemini. Button.
Gemini,
Group. System. Flipkart. Button. Rows twenty-eight to Netflix. Button.
Netflix,
Rows forty-two to Safari. Button.
Safari,
Group. Safari. Button. Rows fifty-five. Where is my train?
where is my train,
Button. CapEx. Yono Light. YouTube. Button.
okay YouTube వచ్చింది,
YouTube. YouTube. Button.
చూద్దాం.
Selected. YouTube.
Okay, ఇప్పుడు సెలెక్ట్ చేసాం కదా,
Add activity. Back button. Apps. Heading. Add activity. Back button.
Back వద్దాం.
Apps. Button.
Next
Activities. Back button. Add activity. Heading. Name. Activity one. Text field.
name activity one.
Speech and audio settings. Heading.
So ఇవన్నీ కామన్గా వచ్చాయి. ఇప్పుడు మనం యూట్యూబ్లో సెలెక్ట్ చేసాం. సో యాక్టివిటీ అనేది యాడ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి హోమ్ స్క్రీన్కి వెళ్దాం.
App switcher. Settings. Active. Verbosity settings.
అందరూ ఒకసారి చూడండి.
Heading. Punctuation. Default. Button. Messenger.
ఇప్పుడు మనకి ఎలిక్వెన్స్ చెప్తుంది. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేద్దాం.
YouTube. Five new items. YouTube. Loading videos.
YouTube Premium.
చూసారా ఎంత సూపర్గా అసలు వాయిస్ ఇమీడియట్లీ మారిపోయిందో యూట్యూబ్లోకి వెళ్ళగానే.
Junior movie ki enta collections Fakyo tells to Chakavutaru face with tear. New. Nuvun Techeli. New. Bhumana Karunakar Reddy on Mithun Reddy's arrest vertical line Mithun Reddy arrests Pi Bhumana reacts on vertical line N eight new.
ఇది తెలుగు కూడా చదువుతుంది. సో ఇప్పుడిప్పుడే ఈ ట్వంటీ సిక్స్ అప్డేట్ వచ్చిన తర్వాత చాలా బాగా ఇంప్రూవ్ అయింది. ఆటోమేటిక్గా తెలుగు కూడా అదే చదవడానికి ట్రై చేస్తుంది కాబట్టి మనకి కొంచెం లాంగ్వేజ్ అట్లా ఉంది. బట్ వాయిస్ అనేది కంప్లీట్గా చూసారు కదా, చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి హోమ్ స్క్రీన్కి వస్తాను చూడండి.
Janmabhoomi Superfast Express Train Journey Vlog, vertical line.
YouTube Music.
చూసారా, మళ్ళీ ఇమ్మీడియట్గా మనకి ఎలిక్వెన్స్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఈనాడులో మనకి న్యూస్ కావాలి. ఒకసారి ఈనాడు దగ్గరికి వెళ్దాం.
Page two of two. Zamat. Swiggy. S, P, Phone P. Cred. CapEx. Anadu.
Okay,
Anadu.
Open చేశాను.
thirty-four. An illustration of people in boats on a body of water.
అక్కడ ఏం చదవట్లేదు చూశారు కదా, symbol చదువుతుంది, అక్కడ మ్యాటర్ ఉంది కానీ చదవట్లేదు.
Apostrophe apostrophe. A person holding a microphone in front of a red and blue back. nine. A person wearing a hood and holding a smartphone.
ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈనాడు మనం తెలుగులో చదవాలి కాబట్టి గీతా వాయిస్ యాక్టివిటీ చేయాలి.
Home.
సో ఇక్కడ ఒక యాక్టివిటీ క్రియేట్ చేద్దాం.
Home.
Okay,
App. Anadu. YouTube. Anadu. App. YouTube. Settings. Active.
Settings.
Settings. Name. Activity one. Text field.
Okay, ఇప్పుడు మనం
Speech and audio settings. Name. Add activity. Activities. Back button. Add activity. Heading. Activities. Activity one. But activities allow you to change. Add activity. Button.
ఇక్కడ మళ్ళీ క్లిక్ చేయాలి, add activity.
Speaking rate.
Okay, speaking rate fifty.
fifty percent. Adjustable. Voice. Default. Button.
మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ ఎలిక్వెన్స్ ఉంది కాబట్టి డిఫాల్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం
Speech and audio. Voice. Default. Edit voice. Default.
Okay,
English. Arabic. English.
మనకి ఇప్పుడు తెలుగు కావాలి.
Button.
సో లాంగ్వేజ్ దగ్గరికి వెళ్దాం, తెలుగు దగ్గరికి,
Arabic. B- Bulgarian. Button. Page two of four. Indonesian. Button. Page three of Portuguese. Button. Punj- Ru- Russian. Slovene. Telugu. Button.
Telugu.
Telugu. Telugu. India. Heading.
Okay,
Gita. Button. Gita. Enhanced.
So enhanced ఉంది, గీత ఉంది.
Button.
మనకి ఎన్హాన్స్డ్ బాగుంటుంది.
Gita. Gita. Enhanced. Button. German. Button.
Galician. Button. French. Button.
So అయిపోయింది, సెలెక్ట్ అయిపోయింది అక్కడ. ఇప్పుడు మనం బ్యాక్ రావాలి.
Back button. Edit voice. Slider fifty percent.
Okay,
Adjustable. Rate. Head. Voice. Default.
ఒకసారి విందాం.
Voice. Gita. Enhanced.
Okay, voice Geetha enhanced, rate speed మనకు కావాలి కాబట్టి సిక్స్టీకి వెళ్దాం.
Button. Rate. Heading. Slider fifty percent. Adjustable. fifty-five percent.
నమస్కారం, నా పేరు గీత.
sixty percent.
నమస్కారం, నా పేరు గీత.
ఈ స్పీడ్ సరిపోతుంది.
నేనొక తెలుగు వాణిని.
Pitch. Heading. Slider fifty percent.
కొంచెం ఆంటీలా చెప్తుంది, కొంచెం అమ్మాయిలా చేద్దాం వాయిస్ని.
Adjustable. Pitch. Slider fifty percent.
It's a joke.
Adjustable. fifty-five percent.
నమస్కారం, నా పేరు గీత. నేనొక తెలుగు వాణిని. నమస్కారం, నా పేరు గీత.
sixty percent.
నేనొక తెలుగు వాణిని.
<laughs> ఓకే, ఇది పెడదాం సరదాగా.
Timbre one hundred.
ఈ ట్యాంపర్ ఇవన్నీ కూడా మనం వదిలేద్దాం.
Adjustable. Sentence pause one. Reset voice settings.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి బ్యాక్ వద్దాం.
Button. Add activity. Back button.
ఇప్పుడు బ్యాక్ వచ్చాం.
Mute speech. Default. Mute.
ఇవన్నీ సేమ్ వదిలేసేయండి.
Audio. Verbose. Punch.
Apps దగ్గరికి వెళ్ళండి.
Emoji. Cont. Take. Speak hints. Numbers. Type. Typing style. Navigation. Navigation. Braille set. Gen. Text status cell. Braille out. Auto advanced duration.
Okay,
Braille alert message. Braille text. Automatic switching.
Next Apps.
Apps. Button.
ఇక్కడ మనం ఈనాడు దగ్గరికి వెళ్దాం.
Show hidden apps. Button. Calendar. Button. Ca- clock. Cup. Co- cred. Cre.
Okay,
Anadu. Facebook. Anadu.
Eenadu Eenadu select అయింది.
Button. Selected. Anadu.
Back,
Add activity. Back button. Apps.
once again back,
Button. Activities. Back button.
back.
Add activity. Button.
Okay, ఇప్పుడు మనం
Activities allow you to change a group of voiceover settings quickly with the rotor. Anadu. Active.
Eenadu open చేద్దాం. Let's see. ఇప్పుడు చూడండి.
Anadu.
A group of people sit in text with microphones and other object. నకిలీ కాల్ సెంటర్ ముఠా గుట్టురట్టు. తొమ్మిది మంది అరెస్టు. బోనస్ షేర్లు, డివిడెండ్ ప్రకటించిన హెచ్డిఎఫ్సి బ్యాంక్. భారత్తో రెండో వన్డే, ఇంగ్లాండ్ లక్ష్యం నూట నలభై నాలుగు.
ఓహ్ వావ్, ఉమెన్స్ సిరీస్ జరుగుతున్నట్టుంది.
Suresh Raina world playing eleven. Kohli, ధోనీకి దక్కని ఛాన్స్. ఓ వంట మనిషి అత్తింటి కథ. పదకొండు ఏళ్లకు మూడు వందల మంది గిరిజనుల స్వగ్రామానికి. ఈనాడు నెట్లో టాప్ పది వార్తలు వద్ద రాత్రి తొమ్మిది.
చూసారు కదా ఎంత సూపర్గా జరుగుతుందో. మనం ఎటువంటి ఇంటరప్షన్ లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగా అయితే అది అసలు ఒక యాప్కి ఒక ఇండివిజువల్ యాక్టివిటీ పెట్టిన తర్వాత ఎక్సలెంట్గా స్విచ్చింగ్ అయితే అవుతుంది, చాలా బాగా జరుగుతుంది. ఈ విధంగా మనం యాక్టివిటీస్ యాక్టివిటీస్ అనేది మనకు నచ్చిన యాప్కి మనకు నచ్చిన వాయిస్ని పెట్టుకోవచ్చు. అక్కడ స్పీడ్, పిచ్, ఎవ్రీథింగ్ అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను హోమ్కి వస్తాను, మళ్ళీ నార్మల్గా ఎలిక్వెన్స్ వచ్చేస్తుంది చూడండి.
Settings. Active.
ఈనాడు నెట్లో టాప్ పది వార్తలు వద్ద రాత్రి తొమ్మిది. యాప్స్ ఇచర్.
Anadu. Active. Close Anadu.
ఈయనని క్లోజ్ చేద్దాం,
Setting. App switcher. Settings. Current action. Cl- blink. Rail one.
మళ్ళీ మామూలు అయిపోయింది.
Threads. Two new items.
చూసారు కదా, నార్మల్గా ఎలిక్వెన్స్ అయితే వచ్చేసింది. ఇది ఫ్రెండ్స్ ఐఫోన్లో యాక్టివిటీ అనే ఫీచర్ ద్వారా మనకు నచ్చిన యాప్కి మనకు నచ్చిన వాయిస్ పెట్టుకొని హ్యాపీగా ఈ యాక్టివిటీస్ అనేది ఎలా క్రియేట్ చేయాలో మీ అందరికీ హ్యాపీగా చెప్పాను అనుకుంటున్నాను. మీ అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ కామెంట్ ఏదైతే ఉందో దాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మేము పడే కష్టానికి మీరు ఇచ్చే పెద్ద కానుక మీరు చేసే లైక్, అలాగే మీరు మాకిచ్చే కామెంట్ రూపంలో సలహాలు, సందేహాలు. సో మరో వీడియోలో మరో ట్యూటోరియల్తో మీ ముందు ఉంటాను. అంతవరకు this is signing off Satya. Bye and take care.